Hi friends, welcome to Moksha Shruti. ఈరోజు వచ్చేసి వాము బూందీ కారాలు తయారు చేసుకుందామండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ముందుగా మన వీడియో చూసేవాళ్ళండి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టంగా తింటారు. ముందుగా మనం వచ్చేసి ఒక కప్పు శనగపిండిని తీసుకుందాం. జల్లెడ పట్టి తీసుకోవాలండి మనం శనగపిండిని. ఇలా జల్లెడ పట్టిన ఒక కప్పు శనగపిండిని ఒక గిన్నెలోకి వేసేసుకుందాము.
చెప్పొచ్చు కదా.
వేసుకొని వాము అండి, వాము వచ్చేసి మనం వామువే కాబట్టి చేసేది మనము వాము ఎక్కువ వేసుకోవాలి.
ఇప్పుడు మా మా నానమ్మ
మనము
ఏం తిన్నావు
ఒక మూడు స్పూన్లంతా వాము వేసుకుందాము.
చెప్పు. ఉప్పు
ఉప్పు కూడా ఒక రెండు స్పూన్లు ఉప్పు వేసుకుందాము.
ఉప్పు చక్కెర చక్కెర.
వేసుకొని ఒకసారి అన్నిటిని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలి. మరీ ఎక్కువ లూజుగా కలుపుకోకూడదు, మరీ అంత గట్టిగా పిండి ముద్దలా కలపకూడదు. మీడియం ఇలా కలుపుకోవాలి మనము. ఇలా వస్తే మనకు సరిపోతుందండి పిండి అనేది. ఒకసారి ఇలా బాగా కలిపేసుకుందాము. ఇలా కలిపిన తర్వాత మనము వంట సోడా వేసుకుందాము. వంట సోడా వచ్చేసి ఒక సగం స్పూన్ అంత వంట సోడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు వచ్చేసి స్టవ్ వెలిగించుకొని ఒక బాల పెట్టేసుకొని ఆయిల్ అనేది వేడి చేసుకోవాలి. ఆయిల్ అనేది వేడైన తర్వాత మనము బొర్రల గంట ఉంటుంది కదండి, ఆ గంటలో మనం ఈ పిండిని వేసుకొని ఇలా చేసేసుకోవాలి. బూందీ ప్రిపేర్ చేసుకోవాలి. వాము బూందీ అనేది ఇలా రుద్దుతూ వేసుకోవాలి పిండిని. మనం ఇది వేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలి, లేకుంటే చెయ్యి అనేది కాలుతుంది. వేసుకొని ఒకసారి ఇలా కలిపేసుకుందాం. మనకు బూందీ అనేది వేగిపోయిందని తీసేసుకుందాం. మొత్తం తీసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. చూడండి, మనకు వాము బూందీ అనేది కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనం చిన్న చిన్న పుల్లలుగా చేసుకోవాలంటే ఇట్లా మనం చుట్టల పావు ఉంటుంది కదండి, చిన్న బొర్రల్లాగా ఉంటాయి కదా, అలా దాంట్లో పెట్టేసి మనం వేసేసుకోవచ్చు. చిన్న రంధ్రాలు ఉంటాయి కదా, బిల్ల అనేది వేసుకొని మనం ఇలా చిన్న చిన్నగా ఇలా అవ్వండి మనం చుట్టల్లాగా చేసుకోవచ్చు.
సన్నగా మనం ఇలా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి. పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టంగా తింటారు. సాయంత్రం పూట స్నాక్స్గా ఇలా పెడితే చేసి పెడితే చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. అన్నిటిని మనం అలాగనే ప్రిపేర్ చేసుకోవాలి మనము. చాలా టేస్టీ అయినా మనకు వాము బూందీ అనేది రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా చాలా బాగుంటాయి ఇవి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.